ఆంధ్ర రాష్ట్రంలో శ్రీకాకుళం జిల్లాలో రెండో నియోజకవర్గం పలాస. పలాస అంటేనే ప్రత్యేకత. నియోజకవర్గంలో మూడు మండలాలు పలాస, వజ్రపు కొత్తూరు, మందస. ఈ నియోజకవర్గ ఎక్కువ భాగం తీర ప్రాంతంలో ఉంది. మత్స్యకార సామాజిక వర్గం ఓట్లు శాతం ఎక్కువ. ఈ నియోజకవర్గంలో విప్లవాల పురిటిగడ్డ ఉద్దానంపై ఎక్కువ శాతం ఆధారపడి ఉంటుంది. ఇక్కడ ప్రజలు చైతన్యవంతులు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మత్స్యకార సమాజ వర్గానికి చెందిన డాక్టర్ సీదిరి అప్పలరాజు వైఎస్సార్సీపీ పార్టీ నుండి సుమారు పదిహేడు వేలు ఓట్ల మెజారిటీతో తన ప్రత్యర్థి అయిన తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గౌతు శిరీషాపై గెలుపొందారు. ఆయన స్థానికంగా డాక్టర్, ప్రజాదరణ పొందిన హస్తవాసి గల డాక్టర్. కుదిరితే పరుగెత్తు, లేకుంటే నడుచుకుని అయినా పో, కష్టమైతే పాక్కుంటూ పో, అంతేగాని లక్ష్యం చేరడం మాత్రం ఆపొద్దు అన్న మహాకవి శ్రీశ్రీ మాటలను స్ఫూర్తిగా తీసుకుని ముందుకు సాగుతున్నారు రాష్ట్ర మంత్రి అప్పలరాజు. పలాస యువకెరటం డాక్టర్ అప్పలరాజు ఎన్నెన్నో రాజకీయ కుట్రలు పురుడు పోసుకుంటున్న ప్రస్తుత తరుణంలో ఆ కుట్రలను తిప్పికొడుతూ ఎత్తుకు పై ఎత్తులు వేసుకుంటూ ముందుకు సాగుతున్నారు. రాజకీయ పద్మవ్యూహంలో చిక్కుకునేందుకు తాను అభిమన్యుడిని కాదు, అర్జునుడిని అని దూసుకుపోతున్నారు. అభివృద్ధి మతం జపిస్తూ పల్లె సీమల్లో అభివృద్ధి సిరులు కురిపిస్తూ ముందుకు సాగుతున్నారు. ఏ గ్రామానికి వెళ్ళినా అందమైన పాఠశాల భవనాలు, ఆర్బీకే కేంద్రాలు, వెల్నెస్ సెంటర్లు, పంచాయతీ కార్యాలయాలు, సచివాలయ భవనాలు కనిపిస్తున్నాయి. గాంధీజీ కలలుగన్న గ్రామ స్వరాజ్యం సీఎం జగన్మోహన్ రెడ్డి చొరవతోనే సాధ్యమైందని అప్పలరాజు పదే పదే చెప్తుంటారు. ఎన్నో ఆరోపణలు, ఇంకెన్నో దూషణలు, తూటాలాంటి మాటలు దూసుకొస్తున్నా వెరవకుండా ప్రజల హృదయాల్లో సుస్థిరమైన స్థానం సంపాదించుకున్నారు. ఒకప్పటి పలాసకు ఇప్పటి పలాసకు ఎంతో తేడా. ఇరుకైన రహదారులు, ఇబ్బందికరమైన సందులతో మున్సిపాలిటీ అస్తవ్యస్తంగా ఉండేది. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ ప్రభుత్వం కొలువు తీరింది. అప్పలరాజు ఎమ్మెల్యే అయిన తరువాత, మంత్రి అయ్యాక మున్సిపాలిటీ రూపురేఖలు పూర్తిగా మారిపోయాయి. ఏ వార్డుకు వెళ్లినా సీసీ రోడ్లు దర్శనమిస్తాయి. జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన నవరత్నాలు, సంక్షేమ పథకాలు ద్వారా ప్రజలకు మరింత చేరువయ్యారు డాక్టర్ సీదిరి. ఎన్నికైన నుండి నేటి వరకు ప్రజల మధ్యలో ఉంటూ కార్యకర్త నుండి నాయకుని వరకు ప్రతి ఒక్కరినీ చిరునవ్వుతో పలకరించి అందుబాటులో ఉండి కార్యకర్తలను సైతం పేరుపెట్టి పిలిచే నేపథ్యం కల నాయకుడు డాక్టర్ సీదిరి అప్పలరాజుగారు. పలాస నియోజకవర్గంలో స్థానికుడు కాబట్టి నియోజకవర్గం హద్దులు ఎల్లలు కూడా తెలిసిన నాయకుడు డాక్టర్ అప్పలరాజు. రెండు వేల ఇరవై నాలుగు స్థానిక ఎన్నికలు దగ్గర పడుతున్న టైంలో సీదిరి అప్పలరాజుకి మరింత నియోజకవర్గంపై గ్రాఫ్ పెరిగింది. అన్ని సర్వేలు సైతం సీదిరి గెలుపు తథ్యమనే చెబుతున్నాయి. శ్రీకాకుళం జిల్లాలో స్వాతంత్రం వచ్చిన నుండి నేటి వరకు రాజకీయాల్లో క్రియాశీలకంగా ఉన్న కుటుంబం గౌతు కుటుంబం. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తెలుగుదేశం, బీజేపీ, జనసేన ఉమ్మడి కూటమిల అభ్యర్థిగా పలాసలో ఉన్న ఏకైక నాయకురాలు గౌతు శిరీష మాత్రమే కనిపిస్తుంది. కానీ ఇప్పటి వరకు చంద్రబాబు నాయుడు టికెట్ ప్రకటించకపోవడం పలు అనుమానాలు లేవనెత్తుతున్నాయనిపిస్తుంది. ఉమ్మడి కూటమి అభ్యర్థి ఒక శిరీష మాత్రమే పలాసలో కనిపిస్తోంది. ప్రస్తుత పరిస్థితుల్లో అప్పలరాజుపై పోటీకి ఏమాత్రం సరితూగదని స్థానికంగా గుసగుసలు వినిపిస్తున్నాయి. అదే సర్వే అధిష్టానంకి కూడా అందినట్లు సమాచారం. అందుకే ఇప్పటి వరకు శిరీషకు సీట్ ప్రకటించలేదు. ఆమె నోరు దురుసు వల్లనే ఆమెకి ఇప్పటి వరకు సీటు రాలేదని, తన కోపమే తనకు శత్రువు అని ఆ చోట ఈ చోట అనుకుంటున్నారు. సామాన్య మధ్యతరగతి మరియు మత్స్యకార కుటుంబానికి చెందిన వ్యక్తి మంత్రివర్గంలో చోటు సంపాదించడంపై జీర్ణించుకోలేక అహంకారంతో, ఈర్ష్యతో నిత్యమూ ఆమె మాట్లాడే మాటలు వాటి అన్నింటినీ గుర్తు చేసుకుంటూ టీడీపీలోనే కొందరు నేతలు ఈ రాజకీయాలు మనకు సరిపడవు అని చీకొడుతున్నారు. పలాసలో అప్పలరాజుని ఢీకొట్టే నేత ఎవరు అనేదే ప్రశ్నార్థకంగా మారింది. ఎవరు వచ్చినా, ఎంతటి వారు వచ్చినా వార్ వన్ సైడ్, సీదిరిదే గెలుపు. వైఎస్సార్సీపీ కార్యకర్తలు, నాయకులు ఉప్పొంగే సముద్రంలా అప్పలరాజు వెంట కదం తొక్కుతూ ఎన్నికల సమరానికి మేము సైతం సిద్ధం అని ఆయన అడుగుల్లో అడుగులేస్తూ పలాస నియోజకవర్గం ప్రజలు, సీదిరి అభిమానులు, వైఎస్సార్సీపీ కార్యకర్తలు, కుటుంబ సభ్యులు ఎన్నికల ప్రచారానికి సిద్ధమైనట్లు సమాచారం. తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి కూటమిల అభ్యర్థి ఇప్పటివరకు ఖరారు కాకపోవడంతో పలాసలో విసిగి చెందిన ప్రజలు ఎవ్వరూ పలాస నియోజకవర్గం పోటీ చేసినా అప్పలరాజుదే విజయమని తెలుసుకొని వైసీపీ జెండా పట్టి అప్పలరాజుగారు వెనుక నడవడానికి సిద్ధమై భారీ చేరికలతో ప్రగతి భవనం కిటకిటలాడుతోంది.